కానీ
మీరు తొమ్మిదింటికి వచ్చే సీరియల్ పేరు
జై శ్రీనివాస్
జేఎల్ శ్రీనివాస్.
జై శ్రీనివాస్.
జయ శ్రీనివాస్.
ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామి దాసే స్వామి పరంపర పీఠమైన అంగలకుదురుకి టీవీ సినిమా యాక్టరు, టీవీ సీరియల్లో హీరోగాను వస్తున్న జేవి శ్రీనివాసరావు గారు మన ఆశ్రమానికి ఇచ్చేశారు. ఈరోజు మహాలక్ష్మి శ్రీ సీతారాముల వారికి అరవై ఏడవ లక్ష మల్లెపూల పూజ జరుగుతుంది. అందులో అంతర్భాగంగా రామాయణం యజ్ఞం కూడా జరుగుతుంది. నిన్న నుంచి మొదలుపెట్టాము. వారు చూడటానికి వచ్చారు, చాలా సంతోషమైంది. ఇది చాలా శక్తివంతమైన పీఠము, ఎంతోమందికి కోరికలు తీర్చింది. ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస్ స్వామి వారు రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలకి ఇరవై నాలుగు వేల పద్యాలు అర్ధ తారతమ్యంతో అరవై తొమ్మిది ఏట గిద్ద ఆవపాలు తీసుకుని ఇరవై గంటలు చొప్పున రాసి ఒంటిమిట్ట కోదండరామ స్వామికి అర్ఘ తీర్చారు. టెంకాయ చిప్ప ద్వారా భిక్షాటన చేసి వచ్చిన డబ్బుతో పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఒంటిమిట్ట దేవాలయాన్ని పునరుద్ధరించారు. అక్కడి నుంచి నడిగడ్డ బాలం వచ్చి నడిగడ్డ బాలం ఆశ్రమం ఏర్పాటు చేశారు. రెండవ స్వామివారైన దాసేశ స్వామివారు కొంతకాలం ఉండి అంగళకుదురికి ఇచ్చేశారు. నడిగడ్డపాలెం ఆశ్రమాన్ని పెద్ద జీయర్ స్వామి టేకప్ చేసి చిన్న జీయర్ స్వామి చూస్తున్నారు. దాసేశ స్వామివారి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మహాసామ్రాజ్య పట్టాభిషేకం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఇరవై ఏడు రోజుల పాటు యాగము భోజనాలు పెట్టారు. నెక్స్ట్ ఇయర్ నేను పుట్టాను పట్టాభిరామారావు పెట్టారు. మూడో స్వామివారు పులిచి ఆశేష గారు, శేషదాస స్వామి వారు మా నాన్నగారు. వారు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఎనభై ఎనిమిది వరకు ఉన్నారు. ఎనభై ఒకటిలో సీతాయజ్ఞం చేశారు. సుమారు రెండున్నర లక్షల మందికి అన్నదానం జరిగింది. నాలుగో గురువారు కొద్ది కాలం ఉండి సేవ చేశారు. పంచమ గురువు స్థానీయులు శ్రీ రామానుజదాస స్వామి వారు రెండు వేల సంవత్సరంలో పీఠాధిపతిగా అయ్యి రెండు వేల ఎనిమిది యాభై సంవత్సరాల సందర్భంగా సుందరకాండ యజ్ఞం చేశాము. సుమారు రెండున్నర లక్షల మందికి అన్నదానం జరిగింది. తర్వాత యాభై నుంచి రెండు వేల అరవై ఎనిమిది వరకు రెండు వేల పద్దెనిమిది వరకు అరవై సంవత్సరాల సందర్భంగా రామాయణ యజ్ఞం చేశాము. సుమారు లక్ష మందికి అన్నదానం జరిగింది. అనుకోకుండా గత సంవత్సరం చిదంబర శాస్త్రి వారిచే తొమ్మిది సంవత్సరాలు పూజించబడిన అయోధ్య రాముల వారి యంత్రము మన వద్దకు వచ్చి ఇక్కడ పూజ చేయించుకొని ఇక్కడి నుంచి అయోధ్యకి వెళ్ళింది. చాలా సంతోషమే. ఇది చాలా పవిత్రమైన స్థలము కాబట్టి వీరు రావటం మాకు ఆనందదాయకం. వారు కొద్దిగా ఆశ్రమం వచ్చి రెండు ముక్కలు చెబుతారు.
స్పందన.
నా కార్యక్రమంలో భాగంగా నేను ఇక్కడ తెనాలి రావటం జరిగింది. నా పేరు J L Srinivas, film actor, journalist, advocate, ex director film development corporation, government of A P. Murthy గారు, సుధాకర్ గారు ఇవాళ ఈ ఆశ్రమం గురించి, ఈ ఆశ్రమం మహిమ గురించి, మహత్యం గురించి చెప్పారు. ఏదైనా అనుకోకుండానే జరుగుతూ ఉంటాయి, మంచి కానీ ఇంకేదైనా కానీ. సో ఇవాళ ఈ శక్తిపీఠానికి నేను వచ్చినందుకు, దీంట్లో అడుగుపెట్టినందుకు నన్ను ఆదరంగా, సాదరంగా, ఎంతో ప్రేమగా నన్ను ఆహ్వానించారు స్వామి.
చూద్దాం ఎలా ఉంటుందో రానున్న కాలంలో. అందరి భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటాను. అలాగే నాకు ఆశీర్వాదం అందించిన స్వామివారికి, నన్ను సత్కరించిన స్వామివారికి, ఈ ఆశ్రమంలో ఉన్న అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆశ్రమం ఈ ఆశ్రమం మహిమ గురించి మళ్ళీ వచ్చి ఇంకా మా కళాకారులతో కూడా విచ్చేసి ఇక్కడ వాళ్ళ వారి ఆతిథ్యం స్వీకరిస్తాము. వచ్చినందుకు స్వామివారికి, మమ్మల్ని ఆహ్వానించినందుకు మూర్తి గారికి, సుధాకర్ గారికి, వారి కమిటీ సభ్యులకు ధన్యవాదాలు. నమస్తే.
జై శ్రీరామ్. ఒక నిమిషం స్వామి, మీరు ఏ టీవీ సీరియల్లో
చాలా సీరియల్స్ యాక్ట్ చేశాను. విశ్వనాథ్ గారు స్వాతిముత్యం సినిమా ద్వారా నన్ను పరిచయం చేశారు ఎనభై ఆరులో.
దాంట్లో ఏ క్యారెక్టర్?
దాంట్లో కమల్ హాసన్కి రెండవ కొడుకుగా కమల్ హాసన్కి రెండవ కొడుకుగా నటించాను. అష్టలక్ష్మి వైభవంలో శివుడిగా నటించాను. నేను కూచిపూడి డ్యాన్సర్ని, శివతాండవం అది చేస్తాను. చాలా సీరియల్స్, దాదాపు రెండు వందల సీరియల్స్ దాకా చేశాను. యాభై సినిమాల దాకా చేశాను. అది మెచ్చుకుంటే మాజీ ముఖ్యమంత్రి దివంగత రాజశేఖర రెడ్డి గారు నాకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్లో డైరెక్టర్ పదవి ఇచ్చారు. అప్పుడు అట్లా నా సేవలు చేశాను. ఆ భాగంగా ఈ తెనాలిలోకి నేను రావటం, ఇక్కడికి వీరి ఆతిథ్యంలో ఆశీర్వాదం తీసుకోవటం చాలా ఆనందంగా భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. Thank you.
మూర్తి గారు కూడా మన ఐదవ గురుగారి బంధువులు, మాకు ముఖ్యులు, బాగా సుధాకర్ స్నేహితులు. వీరి ప్రోద్బలంతో వారు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమస్కారం అండి. నమస్కారం. బాగా కట్టారు.